డెకరేషన్ మొదలు పెట్టరామో రాఘవ. ఆడపాడగా చాలా మేడరామో రాఘవ. మూలమాడ దాటి మేడరామో రాఘవ. పాడపాడగా తల మేడ చూదమాడ గాజుమాలు రాజుమాలు రంగుమాలు అశోకములు మిత్రులు మహంతులు బంగులాలు. ఆహా తాను దించుతున్నాడు అమరామో రాఘవ. ముత్యాలతోని పెళ్లి పంది రేపిస్తా ఉన్నాడే. ముత్యాల పెళ్లి పందిరి ఎంత ముద్దుగుంది, మేఘాలు దిగచ్చినట్టు, రవ్వలాంటి చినుకులు రాలినట్టు, అవసరం వచ్చి ఆలినట్టు, రెపరెప రెపరెప చిలకలు లేచిపోయినట్టుగా, అబ్బబ్బా ఆ దుప్పులచ్చి దొరికినట్టుగా, ఆ అంత ముద్దుగా చెయ్యా వడ్డరామో రాఘవ. అంత ముద్దుగా చెయ్యా వడ్డరామో రాఘవ. అంత ముద్దుగా తయారు చేసి మేరనగా ఒక్క పల్లాకి తెప్పించిన పది మంది బెత్తోల పిలిచిండు. కొడుకా పెత్తవాళ్ళ పల్లాకి ఎత్తుకొని పుష్పంగా నగరం పోయి పిల్లగాన్ని ఎంట పెట్టుక రమ్మనంగానే పల్లాకి ఎత్తుకొని పది మంది బెత్తులు ఎక్కడ వచ్చిన పుష్పంగా నగరం అమ్మ. వాళ్ళు వస్తా ఉన్నారమరామో రాఘవ. వాళ్ళు వస్తా ఉన్నారమరామో రాఘవ. పుష్పంగా నగరం లోపల పల్లాకి దించిరి. అరే పల్లాకి దించి పిల్లగారు తయారు చేసి తోలుకొని పోదాం అన్నప్పుడు పిల్లగాడు పెళ్లి కొడుకైన మైపాల రాజు. పిల్లగాడు మైపాల పెళ్లి కొడుకైందా? అప్పుడు వనగానే పిల్లగాని మైపాల పెళ్ళి అంటే కురుమాకుల్ల కాపుకర్ర మాదిగ మాలి శాఖ కుమ్మరి కమ్మరి పద్మశాలి వాళ్ళు ఏడుగల గుర్రాలు ఏడు వేల కాలారి మున్నూరు గుర్రాలు మూడు వేల గురుగుతురాండో గుర్రాల పాము వీర వీర కంచు మించి మోగంగా దండ మేరీలు మోగంగా పిల్లగాడు పెళ్లి కొడుకై పల్లాకిలో కూర్చున్నాడా? పల్లాకి ఎత్తుకోని అప్పుడు పది మంది బెత్తులు వనగనే వందలాది మంది బయలెల్లి ఎక్కడ కూడా వస్త ఉన్నారు వస్త ఉన్నారే. ఎక్కడ కూడా వస్త ఉన్నారు రామ రామ రామ. పొత్తుల మత్తులు దాడుతున్నారు దాడుతున్నారా. కొండలు గోవులు ఎక్కుతున్నారే రామ రామ రామ.
అడుగు యాభై వస్తా ఉన్నారు రామో రామ రామ. ఒక యాభై రెండావిడ ఆరు పన్నెండు ఆవిడ ధనార్దన్ ధనార్దన్ బయలుదేరి పొలగంగి నగరం చిరి నగరం
సిరి
పొలగంగి నగరం చిరి నగరం
సిరి వాళ్ళు
పొలగంగి నగరం లోపల ఎదురు కొల్ల కాడ దిగుమతులైతే ఉన్నరే. పల్లాకిల కాలం అత్తగారు ఆకిట్ల పెట్టిన మైపాలరాజు అత్తగారే బంగుళాలను కళ్ళ చూసేనా,
హుసేనా
అత్తగారే బంగుళాలను కళ్ళ చూసేనా. అత్తగారు ఆకిట్ల అడుగు పెట్టి అత్తగారు బంగుళాల చూసే వరకు ఆ బంగుళాలు చిత్రంగా ఉండే కట్టి అనుకుంటాను డెకరేషన్ పిల్లగానికి తెలియదు. కట్టిన బట్టలతోనే బంగుళాలు అనుకున్నాడు కానీ డెకరేషన్ తెలియక బంగుళాలు తెప్పించి వేసిపోతా ఉన్నది. ఎంత ముద్దుగా బంగుళాలు రా బంగుళాలైనా
అలురా
అత్తగారి బంగులు ఎంతరా ముద్దుగున్నది దేవా.
అదే రామా.
మంత్రి,
అయ్యా మైపాలా,
ఇది మా అత్తగారు బంగులేనా?
ఇది మీ అత్తారు బంగ్లే.
అబ్బబ్బబ్బబ్బబ్బ, మా బంగుల కన్నా ఏడింగులు ఎత్తున్నట్ట. ఆడపాడ అద్దాల మీద దూతమాడ తాజ్మహల్ రాజమహల్ రంగమహల్ అశోకమహల్ మిద్దులు బొంతులు బంగులు చూస్తే కళ్ళు వేసి తిరిగిపోతాను. ఇంత ముద్దు కట్టినట్టే. అబ్బా అబ్బా అబ్బా.
అయ్యా మైపాలా, ఇంకేం చూసినావయ్యా? మీ అత్త మీరు ఆడకు మీరు అత్త రాస్తే ఇంకేం చూసినావు? ఈ బంగ్లా చూసి అబ్బబ్బబ్బబ్బ అంటారు.
అంతేనా?
హైదరాబాద్ అరవై ఎకరాల అంగుల తోట ఉంటే అది కాతలే పూతలే అని మొత్తం కొట్టేయించిండు మీ మామ.
అరవై ఒకరు అంగుర ధర కొట్టేసిర్రా?
కొట్టేసిండు, కొత్త ఇత్తనం పెట్టిండు.
కొట్టేసి ఏంటిదో
మొన్ననే పేపర్కి వచ్చింది ఆ ఇత్తనం పెట్టిండు తప్ప నా ఇత్తనం పేరు చెప్తే ఇక్కడ ఈ నగరగంలో వాళ్ళు పెట్టుకుంటే ఎట్లా?
మనం బతికింది గొప్పరా బిడ్డ, అందరు బతికింది గొప్ప. అందరు పెట్టుకోవాలి, అందరు బతనే సంతోషమే.
ఏదో కాదు, సార్లు కట్టి సర్కార్ తుమ్మ నాటిండు.
ఏమి ఇస్తున్నావురా? వాళ్ళు పెట్టి సర్కారు తుమ్మ నాటిర్రా. ఇది బాగా కాస్తాను అదే గలగల గలగల గల కాదు.
అరే మూడు పనులు పని చేస్తున్నా అది.
ఏంటిదో
మూడు పనులు అంటే ఎండాకాలం పోయినా దొడ్డికి లోటాడుకొని పోయినాం అనుకో, పొద్దుడుకుంటే అంటే ఇక సెల్లు పట్టుకొని పోయినాం అనుకో చల్లగా ఇక సిచ్చపావుడే సెల్లు ఇక ఆయన.
చెట్టు కింద కూర్చుంటే ఆహా
ఇక కాయమా మేకలు గొర్రెలకు పందులకు, ఇక కట్టేమో పొయ్యిలకు.
మూడు పనులు చేస్తాను.
ఇంకేం చూసినావయ్యా? చెడిపోయిన హార్వెస్టర్లే షాపులో తొంభై లక్షలున్నాయి, నడిచేటి లెక్కేలేవు.
ఖరాబ్ అయినా కానీ అంటే మంచి నువ్వు
పాయకాన్ రూమ్లో పన్నెండు ఫ్యాన్లు తిరుగుతాయి.
ఇంట్లో
ఇంట్లో ఇక లెక్కలేదు ఇక. ఇంకేం చూసినావయ్యా? అరే మీ అత్త మామ మొన్న తొంభై ఎకరాల పత్తి పెట్టిండు పేద సంవత్సరం.
పోయిన సంవత్సరం తొంభై ఎకరాల పత్తి నేను ఐదు ఎకరాలు కొడితేనే మందు కొట్ట తీరలేదు. తొంభై ఎకరాలు ఎట్ట కొట్టిర్రు మందు?
తొంభై ఎకరాలు ఏ పట్టలేదు నా పత్తి?
ఏ పటేలు తిందిరా మందు కొట్టంగా?
అరే తొంభై ఎకరాల పత్తి ఏమంటే మందు కొట్టంగా పురుగు తీరంగా పురుగు తీరంగా మందు కొట్టంగా మందు కొట్టంగా పురుగు తీరంగా పావు కిలో పత్తి.
పత్తి పాడిగా తొంభై ఎకరాలలో అరవై క్వింటాలు ఓ ఓ అరవై పావు కిలో వెళ్తా.
అరే ఇటు పురుగు తినే పట్టాడు మందు కొట్టిన పట్టే మీ మామనేం చేయంటే అత్తనం చేయంటాను. ఇక పత్తి అది ఆ లారీ ఇసుకొచ్చిళ్ళు. ఆ లారీలో తొక్కి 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 ఎక్కడ కొట్టిల్లు ఎరికే మార్కెట్ వరంగల్ ఆడ ధర కాలే, ఆంచెల్ నాగపూర్ ఆడ ధర కాలే, ఆంచెల్ విజయవాడ ఆడ ధర కాలే.
ఎక్కడికి ఎక్కడికి?
అన్నీ తిరిగి ఇప్పుడు జమ్ముకుంట కాడా కాంట అవుతుందట.
పత్తి
ఆడ ఇక పత్తి చూసిన వాళ్ళు ఆడ రేటు గిట్టలే. ఇక మీ అత్తకు నిత్యక్క ఏడు పొద్దులు, ఒక పొద్దులు.
అంటే ఒక్క పొద్దులు
ఇక ఇక పత్తిదేను తాలో దీపం ముట్టియా, పత్తిదేను తాలో దీపం ముట్టియా.
ఎంత మిగిలితే
ఇక ఇంత
మిగిలితే సూర్లో పెడితే
ఇంత మిగిలితే ఆ సూర్లో పెట్టినయ్యా ఎలుకొచ్చింది. అయ్యో
తొంభై ఎకరాల పత్తిని తాజి నూనెకయింది. ఇంత మిగిలితే సూర్లో పెడితే సుందరికి ఎత్తుక నీ పత్తి పత్తి ఎలక మందం అయినా.
ఒక తాస్తున్నాయా మీ అత్త రాస్తుంది ఆస్తి ఏపాటి?
బిడ్డ ఒక్క ముచ్చట, మా అత్త మా కింద పోరగాను కొడుకులు లేరా, అక్కజేలాలు లేరా, అన్నదమ్ములు లేరా, ఎవ్వరు లేరా?
అయ్యా ఏం ముచ్చట? ఒకటే బిడ్డ. లేరు, ఇవ్వలేరు, ఇవ్వలేరు, ఇవ్వలేరు.
ఏమమ్మా అత్త మా దచ్చ కాదు నాకు అచ్చ కదా.
జట్టమ్మకపోడా. అరే అత్తారాగిట్లా అడుగుపెట్టి అత్త మా సాగు కొడతావు, నీ ఇంట్లో ఉడుగుదొర్రా.
కొక్క తినమన్నా కొత్త కోసుకుందని తిన్నాం కదా.
నీ ఇంటి పెద్ద బిడ్డ గుయ్యా.
ఆకిట్లా అడుగు పెట్టి అత్తమా సాగు కోరిండే, ఆకిట్లా అడుగు పెట్టి అత్తమా సాగు కోరింది. అంతలా ఇంతలాగా అప్పుడు మనకి వచ్చిన మంగళూరు మైన పోలు రాస్తాను, సాకరంలో లగ్గం పోలు వస్తాను, బట్ట వస్తాను, బ్రాహ్మణులు దుబ్బ పుడుతున్నారట. అరే రే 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 పిల్లగాడు పెళ్లి కొడుకై వస్తా ఉన్నాడు. ఆ బిడ్డ రజనిదేవి పెళ్లి కూతురు కాక పాయనా, నా బిడ్డను పెళ్లి కూతురు చేయాలనుకున్నాడు పులగంగి రాజు. బామరావే బామ బామ కొన్నమదేవి,
ఏ బామా దేవి, ఏ బామా దేవి,
బామరావే బామ బామ కొన్నమదేవి, ఒక్కగాను ఒక్క ఒక్క బిడ్డే బామ,
ఒక్క
మన బిడ్డవైన తన ఉండంగా పిరికడ తలవాలు ఎత్తే మనం చచ్చినా ఒక్కడే బతికినా ఒక్కటేనా బామా. మొగోడిని కానీ సత్తే వాడు పటేలు పాల నుండి అన్న బత్తడే గాని ఆడపిల్లడు అన్నప్పుడు పోయే చేతులు బిడ్డ సావాలని అన్నారమ్మా. బిడ్డను పెళ్లి కూతురు చేసుకొని పూల మీద కొనుక్కొని వస్తే బిడ్డను పెళ్లి చేస్తాం ఏ బామా.
సరకరుడైనా మన గర్భాన ఒక్కనొక్క బిడ్డ ఉన్న ఇవాళ మన గర్భాన బిడ్డతో ఆ చెల్లెలు ఉంటే ఇవాళ మా చెల్లె పెళ్లి అవుతుందని అక్క పెళ్లి ముసాబి చేస్తుందా? చెల్లి ఉంటే పడికి నాక పెళ్లి అవుతుందని మన బిడ్డ పెళ్లి ముసాబి చేస్తుందా నాదా? అందుకే అంటున్నా కాయకినడు తీయబరు కన్న పిల్లలు కన్న తల్లికి అన్న బరువు అవుతారని రావే బిడ్డ అని ఆ కన్న తల్లి పొన్నమదేవి బిడ్డ రేఖ పట్టుకున్నది. అలలా పెళ్లి పెళ్ళో ఎమ్మ పెళ్ళో చదువుకలాలి ఇక నా బిడ్డ రజనవ పెళ్ళో చదువుకలాలి బిడ్డ రేఖ చేత పట్టే చదువుకలాలి ఇక దళారి
ఆ పిండి పిల్ల
ఇక గడిబెడతాను చూడో చదువుకలాలి ఇక తనాలు పోతా ఉన్నాదో చదువుకలాలి ఇక పప్పులు పెడతా ఉన్నాదో చదువుకలాలి ఇక మా పూలు తిత్తా ఉన్నాదో చదువుకలాలి. కన్న తల్లి పొన్నమదేవి ఆ బిడ్డ నైనా గడిపి తాళం పోసింది. లోయలు పెడి తీసుకొని వచ్చానా ఆ బిడ్డ రజనమను కన్న తల్లి పుత్తడి బొమ్మల పెళ్లి ముసాబు ఎత్తు ఉన్నదమ్మా. రామ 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 అయోధ్య రామ. కాళ్ళు మూసా నోరు మరి ఆ పుట్టుక మరి పుట్టారు కోరి ఆ దో నోట్లు వస్తాయి పైన. అయ్యా రామ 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 రామ
అయోధ్య రామ
ఆ కన్న తల్లి బిడ్డని పెళ్లి ముసాబు వేసింది పోలు వేటకమ్మా. ఆగో పెద్ద లేపు ఇవాళ చుట్ట తాగిండు మళ్ళాగో నోరు తెరిచిండు. ఇక అయ్యా పోలు వేటకైనా అగ్గో చిలుకరు కొట్టాడు ఏ పెళ్ళినాడు.
నమస్తే
నమస్తే.
నమస్తే
నువ్వేనా అయ్యా పెళ్లి పిల్లానా?
అయ్యగారు నమస్తే. అయ్యగారు నమస్తే.
అయ్యగారు అక్కన్నాడు.
అయ్యగారు నమస్తే.
పెళ్లి పిల్లానా?
నేనే.
అగ్గో ఇది ఎక్కడ ఇదారు. మొన్న మా పెద్దనాన్న కొడుకు పెళ్ళి అయింది. ఇటువంటి బాధ్యంగా కర్మేరు వేణం గంజిలో తిరిగినా గింజలో తిరిగినా ఎక్కడ దొరకలే. ఎక్కడే ఈ బాసింగు
ఏ నా పెళ్ళి నాకు రూపాయలు తెచ్చినాం, ఆర్డర్
ఆర్డర్ ఇచ్చి బాసింగ్ ఆకుడు బాయలు వచ్చిల్లా?
ఆవు
మరి ఆకుడు బాయలు ఆకువాకలు అందుకోరా?
అందుకుంటారు.
మరి ఆకువాకలు అందుకోగా ఈ కొయ్య పోయి పొల్ల కొందరు కూర్చోదా?
ఏ గంత పిచ్చోళ్ళ మేము అక్కడికి వెళ్ళి తెచ్చుడు. ఆకు ఒకరు అందుకోమంటాడుగా అయ్యగారు. ఇది గేర్ ఎత్తాం ఫస్ట్ గేర్, మళ్ళీ ఎత్తాం సెకండ్, టాపులు ఎత్తాం.
ఇక డిబేలు డబ్బేలు అనుకుంటే ఓడేనా? మూడు పైల కనుకలు ఇది దాకా ఇక ఓడేనా?
ఓ పోడే.
అసలే దొంగదుడే ముక్కే కట్టినట్టు
ఏయ్ ఉంటే కాదురా, వెనకట గిట్టే ఉండే బాసింగ్ కాదు.
అంతే.
ఇప్పుడు పిత్తమంతే పిత్తమంతే కట్టుకుంటారు. చిన్నవా రాకెట్ బొమ్మలు తెచ్చి నెత్తి కట్టుకుంటారు. అది కాదు బాసింగం, గిదే.
నీ పెళ్ళి నా పెళ్ళి అయినప్పుడు స్టార్ట్ అవుతుంటే
ఇంత వెడల్పు ఉండే ఎట్లా బండి కూర్చున్నట్టు చేసిర్రు నా పెళ్ళి.
నా పెళ్ళి జీవులా.
మరి అప్పుడు కనుక పిల్లగాడు కనుక పోలు మీద కూర్చొని ఉంటే ఆ బిడ్డ రజమని తీసుకొచ్చి కనుక నీవు కన్న తల్లి పోలు దాకా వచ్చి చూడు. పోలు మీద కనుక మీ బిడ్డను కూర్చున్న పెట్టిల్లు మరి అంతలో నా అయ్యగారనమ్మ
ఆ బ్రాహ్మణులు ఆ అయ్యగారులు ఆ ఇల్లు బాయి బలాలు చూస్తాం.
అయ్యా సమర్ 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 అంటే పోతారు, ఎటు పోతారు అయ్యారు?
ఆ కొత్తగూడెం పిల్లగంది మందమరి పిల్లది భద్రాచలం గుళ్ళల్లా లగ్గ ఉన్నది, అక్కడికి లగ్గానికి పోతున్నా.
ఆడు పోతారా? అయ్యా ఇక్కడ పెళ్ళిళ్ళు సేమయ్యా.
అరే పాటముండ కొడుక, దొడ్డుముండ కొడుక, నీ పెట్టిన ముహూర్తం కాదు, నేను చూసిన సంబంధం కాదు.
ముహూర్తం కాదు, నేను చూసిన సంబంధం కాదు. నాకేమన్నా కారు పంపిల్లా, నాకైనా జీవు పంపిల్లా, నాకైనా పేడ పంపిల్లా?
నాకేమన్నా కారు పంపిందా, నాకేమన్నా జీప్ పంపిందా, నాకేమన్నా పేడ? మరి నేను చచ్చినా అనరా.
ఏ కాదు, మ్యాన మ్యాన.
అక్కడ ఏ పడతారు?
అయ్యా అక్కడ ఏ పడుతున్నారు కట్నం?
బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య అక్కడ అక్కడ రెండు వేల పదహారులు ఇస్తారు బిడ్డ.
అయ్యా ఇక్కడ పెళ్లి చేసావు అనుకో, నీకు మూడు ఇస్తావు, మూడు సార్లు పెడతావు.
పాడు కొడుక, దూడగారి కొడుక, నీ ఆలిముండవయ్యా, నీ మామ కుండలమయ్యా, నీ అత్తలు ఒట్టుమయ్యా.
వచ్చినారా?
గాడిద కొడుక పెద్దలు దూసరించదురా, పిల్లల పురుగైపోతావు.
అట్లా కాదయ్యా, నీకు అబద్ధం అనిపించిందా?
మూడిచ్చులేంద్రా, మూడు సార్లు పెట్టలేంద్రా.
నీకు మూడు వేల పదహారు ఇస్తాం, మూడు పుట్లని పప్పుతో అన్నం పెడతాం. అట్లా ఆ పెళ్లి పేడాకులు కానీ, ఆ పెళ్లి పొలాన పిల్లి దుర్గని,
ఆ పెళ్లి పేడాకులు కానీ, పెళ్లి పోల్ల పెళ్లి తినగని, అయ్యగారి పెళ్ళ వారి గాడిద కొడుక అయ్యగారి పెళ్ళానికే సూచి పెడతాను.
అయ్యారి పెళ్ళి ఏమంటాడు నువ్వు ఓడి
ఆవిడ
ఆ యొక్క పెళ్లి అయినా
బ్రాహ్మణం అయ్యగారులం బాయికి బలం చూస్తాం. అబ్బాయి
ఈ పిచ్చోడు అయ్యగారు
ఆసుకో.
అమ్మాయి,
ఏయ్
ఎందుకంటే అమ్మాయి అబ్బాయి అంటే ఇట్లా ఉండాలి.
మంచిగా కొడతారా?
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
అదిగో
ఆ రామచంద్ర
అయ్యో ఏంది దుబ్బలు చెప్తున్నావు అంత?
అరే ఈ ఊరు నకరగమ్మలోనే మంచిది అనుకోవాలి.
ఎందుకో
ఎందుకో?
ఎందుకంటావా అయ్యగారు పిత్తలకు చప్పట్లు కొడతారు వీళ్ళు.
ఓ నీ బంగారు పిత్తులేనా?
సరే అంటే బంగారు పిత్తలు అయితే కొడతారా? అంటే ఇప్పుడంటే వాళ్ళు సపాది కొట్టిల్లు. అయ్యారు నువ్వు అన్నదినంగా ఏం చేస్తావు?
బిడ్డ పల్లెం కొట్టుకుంటాను రా.
పల్లెనా అంతే. మరి పెళ్ళి ఆగస్తుంది
పెళ్లి కాగా వస్తే బాజా బాజా లేదురా.
సప్పురోడు లేడా? ఇటు అత్తనే కొట్టురాని తోటే మరి మంత్రాలు కొట్టు డమ్మ డమ్మ అంటే ఈ డోలలో నీ పిత్తలకేనా కొట్టుడు?
కొట్టురా
అబ్బాయి అమ్మాయిని నచ్చే పెళ్లి చేసుకుంటున్నావా?
ఏయ్ అమ్మాయికి ఇప్పుడు వస్తారా? అప్పుడే నచ్చింది.
కాదు బిడ్డ, ఎందుకంటే మా బ్రాహ్మణుల పద్ధతి ఇది, అడగాల్సిందే అడుగుతాం.
ఏం పేరు?
కానీ బిడ్డ మరి అమ్మాయి అబ్బాయిని నచ్చే పెళ్లి చేసుకుంటున్నావా?
ఈ లంజ బాగున్నాడు కదా, ఇక్కడ దాకా ఎందుకు వస్తుంది?
ఏం పేరు?
కాదు బిడ్డ, నీకేమన్నా తెలుసునా? ఇష్టం కాని పెళ్ళి అయితే మంగళవారం నాడు పెళ్ళి అయితే బుధవారం నాడు ఇడుపుగాయుధం.
అయ్యగారు ఇప్పుడు నాకు ఇష్టం లేదంటే నువ్వు చేసుకుంటావు మరి?
బిడ్డ అట్లా కాదు, ఎందుకంటే మా బ్రాహ్మణుల పద్ధతి ఇది అడగడం. అమ్మాయి అబ్బాయి పేరేం పేరు బిడ్డ?
ఆ. ఉమ్. ఉమ్.
చెప్పరాదు అని పడుతుంది.
ఉమ్.
అయ్యో అనవర్తి,
నీ మోని పేరు నువ్వు చెప్పు.
నీకు నువ్వు నువ్వు పత్రిక చదవలేదు, అలా లేదా పేరు?
నీ మొగుడి పేరు నువ్వు. ఆ బిడ్డ నీ పెట్టిన లగ్గం కాదు, నీ పెట్టిన ముహూర్తం కాదు.
ఆ ఎందుకు అంటే బరాబరే కానీ పది మంది చెప్పాలి.
నేను అడగవలసిన పద్ధతి
పది మంది
అయ్యా
పది మందిలా పేరు చెప్పుకోవాల్సింది.
టేకుటాకుల వీణ చింతగున్నల వీణ నీలమే గమిన నిలిచింది పోయేది దేవో అంశాల రసాలకి చిలకాల రసాలకి.
పోయేటి బావా
హంసాల రథాలకి చిలకాల రథాలకి
టేకుటాకుల వీణ చింతగున్నల వీణ నీలమే గమిన నిలిచింది పోయేటి బావో నా బావో మైపల రాజా.
చిలకాల రథాలే హంసాల రథాలే.
రసాలకి అంశాల రసాలకి
చిలకాల రథాలకి హంసాల రథాలకి.
మా బావ మైపాల.
మైపాలరాజు మా బావ చెప్పుకావు నగరగులమ్మ ఊరు మొత్తం తిరుగుతాను.
ఆ ముక్కెక్కర్లేదంటే మూడు మూళ్ళు తిరిగేస్తాను ఇట్లా. ఒక సప్పుడేక ఒక్కసారి మైపాలంటే అడిచేది. అమ్మ అబ్బాయి అమ్మాయి పేరు చెప్పండి.
రజనీదేవి.
అబ్బా హుషారు
ఆ అగో ఇట్లుండాలి. మొగ పురుగు జగ పురుగు బంగారు పురుగు.
ఏ యాక్షన్ మనకు.
ఆ మొగోడు మొగోడే కొండకేసిన దొరే బండకేసిన దొరే బగ్గదాగి బదట్లవన్నీ నాలుగు గంటలకి ఇంటికి.
ఓరా నీకెందుకు రా
ఓం శుక్లాం భరతనం విష్ణు శశివర్ణం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి అగజానన పద్మానం. ఆ అబ్బాయి, ఆ అమ్మాయి నెత్తిలో చిలకల బెల్లం పెట్టండి.
జీలకర్ర బెల్లమా? పెట్టినా.
అమ్మాయి అబ్బాయి నెత్తిలో చిలకల బెల్లం పెట్టండి. వరండి పిచ్చిలేవు కదా
అంటే నెత్తిరికలు పడితే తెలుస్తా పిచ్చి
అంటే కదా, నెత్తిరికలు పడితే పిచ్చి లేకపోతే ఏం చేస్తే పిస్తా. ఓం శుక్లాం భరతనం విష్ణు శశివర్ణం ప్రసన్న ధ్యాయే. ఆ అమ్మాయి అబ్బాయి అమ్మాయి గౌరవం నక్షత్రం.
పిల్లగా
బ్రాహ్మణుడా.
ఆ.